క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఫ్రాన్స్ దేశంలో జరిగినటువంటి ఒక సంఘటన చాలా సంవత్సరాల క్రితం. ఓ ధనవంతుడు ఉన్నాడు. అతను సంపాదిస్తూనే ఉన్నాడు. బంగారపు రాసులు, కాయిన్స్, ఇంకా డబ్బు, నోట్ల కట్టలు, వీటిని అన్నిటినీ ఎక్కడ దాచిపెట్టాడు? తన ఇంటిలో రహస్యంగా ఒక గది ఏర్పాటు చేసుకున్నాడు, అండర్ గ్రౌండ్ ల్యాండ్. అందులో ఎవరికీ తెలియకుండా ఆ గదిలో రహస్యంగా ప్రవేశిస్తూ ఇవన్నీ దాచిపెట్టేవాడు. కొంచెం గది లాంటిది ఏర్పాటు చేసుకున్నాడు. అయితే దానికి ఆటోమేటిక్ ఏదో మీట నొక్కితే అది తలుపు, ఆ డోర్ పడిపోతుంది, అలాంటి ఏర్పాటు చేసుకున్నాడు. చాన్నాళ్లుగా కుటుంబ సభ్యులు కూడా తెలియకుండా, ఎవరికి తెలియకుండా దాస్తూ ఉండేవాడు, వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడం కోసం. ఒకరోజు ఈ విధంగా అందరూ నిద్రపోతున్న సమయంలో ఆ గదిలోనికి ప్రవేశించాడు. అంత ఏర్పాటు చేసుకున్నాడు. తిరిగి వచ్చేద్దాం అనుకున్న సమయంలో పొరపాటున మీట మీద నొక్కే కాలు చేసాడు, ఆటోమేటిక్ పడిపోయింది అది. ఎంత ప్రయత్నం చేసినా బయటికి రాలేకపోయాడు, ఇంకా అక్కడే ఉండిపోయాడు. ఇతని కోసం వెతుకుతున్నారు కుటుంబ సభ్యులు, అన్ని చోట్ల వెతికారు, తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళందరినీ ఎంక్వైరీ చేశారు. మరి ఏమైపోయాడో తెలియదు, చచ్చిపోయాడు అనుకున్నాను. కొన్నాళ్ళకి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఎవరికో అమ్మేయడం ఆ ఇంటిని జరిగింది. కొత్తగా కొనుక్కున్నటువంటి ఆ ఇంటిని కొనుక్కున్నవాడు వాడు రిపేర్లు చేసుకుంటున్నాడు, చక్కగా మోడర్నైజ్ చేద్దామని. ఎలాగో గుర్తించాడు, ఏదో గదిలా ఉందో తలుపులా ఉందని. దాన్ని బద్దలు కొట్టి లోపలికి వెళ్తే ఈ కాయిన్స్ అన్నీ కూడా నోట్లో పెట్టుకొని అందులో ఉన్నాడు, ఆస్తిపంజరంలో ఉన్నాడు ఓనర్. ప్రియమైన సహోదరులారా, చాలామంది పరిస్థితి ఇలాగే ఉంటుంది. లూకా సువార్తలో ఒక అద్భుతమైనటువంటి మాటను ప్రభు చెప్తున్నాడు చూడండి.
12వ అధ్యాయంలో 21వ వచనం, తన కొరకు ధనమును కూడబెట్టుకొను వారి స్థితి ఇట్లే ఉండును, వారు దేవుని దృష్టిలో భాగ్యవంతులు కారు. తమ కోసము దాచిపెట్టుకున్నాడు. అనుభవించాడా? అనుభవించాడా? లేదు. ప్రియమైన సహోదరులారా, దేవుడు మనకు సంపదలు ఇస్తూ ఉన్నాడు. ఆస్తిపాస్తులు, సామర్థ్యాలు, ఆయుష్, ఆరోగ్యము, నైపుణ్యాలు, సంతానము. ఏంటి సంపదలంటే ఏంటి? ఇల్లు డబ్బే కాదు, నోట్ల కట్టలే కాదు. సంపదలంటే ఇవన్నీ. స్నేహితులు, వీళ్ళందరూ సంపదలే, ఇవన్నీ సంపదలే. అయితే ఈరోజు నేను వీటిని ఎలా సంపాదిస్తూ ఉన్నాను, ఏ మార్గాల్లో సంపాదిస్తూ ఉన్నాను, దీన్ని ఎలా ఖర్చు పెడుతున్నాను, దేనికి ఖర్చు పెడుతున్నాను? ఈ ప్రశ్నలకు సమాధానాలు ప్రభు ఈరోజు మనల్ని అడుక్కోమంటున్నాడు. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ వయస్సు, ఆయుష్, సామర్థ్యము, నైపుణ్యాలు దేనికోసం నేను ఖర్చు పెడుతున్నాను, దేనికోసం నేను ఉపయోగిస్తున్నాను, నా సంపాదన మార్గం ఎలా ఉంది, నేను ఖర్చు పెట్టేటువంటి తీరు ఎలా ఉంది, ఇవన్నీ కూడా దేవుడు నాకు ప్రేమతో ఇచ్చిన కానుకలు. అవయవాలన్నీ బాగున్నాయంటే, ఆరోగ్యంగా ఉన్నామంటే, ఆయుష్ ఉందంటే దేవుడు నాకు ఇచ్చినటువంటి కానుక ఈ జీవితం, ఈ కుటుంబం, ఈ స్నేహితులు, ఈ బంధువులు, ఈ సంతానం. నేను ఎంత పదిలంగా వాటిని చూసుకుంటున్నాను, ఎంత ఉపయోగకరంగా వాటిని ఉపయోగిస్తున్నాను. ఇక్కడ ఈరోజు మనకు యేసు ప్రభు ఒక చక్కనైన ఉపమానాన్ని మన ముందుస్తున్నాడు. ధనికుడు బీద లాజరు. డబ్బు, ఈ సంపదలు వరమా శాపమా? వరమా శాపమా చెప్పండి. సంపదలు, ఈ డబ్బు అని కూడా మనకు వరమా శాపమా? వరమేనా? దీన్ని శాపంగా మార్చేసుకుంటున్నారు కొంతమంది. ఎందుకంటే డబ్బు కోసం ప్రాణాలు పోతున్నాయి. డబ్బు కోసం ఎంత కూడబెట్టింది ఎవడో పట్టుకుపోతున్నాడు.
కుటుంబ సభ్యులే చాలా ఉదంతాలు ఈ మధ్య. కన్న కొడుకులు ఎక్కడ పోతాయి, తల్లిదండ్రులు ఎవరికి ఇచ్చేస్తారు? ఆగలేకపోయాడు. ఒక మనవడు వాళ్ళ అమ్మమ్మని చంపించాడు. దురాశ. ఈరోజు ప్రభు ధనికుడు బీద లాజరును మన ముందుంచుతున్నాడు. ధనవంతుడు చేసినటువంటి తప్పేంటి, ఈ బీద లాజరు చేసిన పుణ్యం ఏంటి? ధనవంతుడు ఏం చేశాడు ఒకసారి చూడండి. లూకా సువార్త 16వ అధ్యాయము. పట్టు వస్త్రాలు ధరించి నిత్యము విందులతో వినోదాలతో కాలం గడుపుతున్నాడు. నిత్యము అంటే ఎప్పుడూను, ఆదివారం కూడా మరి సబ్బతు దినం కూడా ఇంకా ఏమీ లేదు. నిత్యము విందులు వినోదాలు, పట్టు వస్త్రాలు ధరించాడు. తప్ప విందులు వినోదాలు చేసుకోవడం తప్ప. మ్యారేజ్ ఉంది ఎందుకు పిలుస్తున్నావు, బర్త్డే ఉంది ఎందుకు పిలుస్తున్నావు, మరొక సందర్భం ఏదో ఉంది, విందు చేసుకోవడం తప్ప తప్పేం కాదు. కానీ ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది, అవధులు ఉంటాయి, అడ్లుంటాయి, పరిమితులు ఉంటాయి. కొన్నిసార్లు ప్రెస్టేజ్ కోసం అప్పులు చేసి, గొప్పల కోసం అప్పులు చేసి తిప్పలు పడుతుంటారు. ఆ తీర్చలేక. ఎప్పుడో పెళ్ళికి 10 సంవత్సరాల క్రితం చేసిన అప్పులు ఇక తీరుతూనే ఉంటారు కొంతమంది. అందరికీ తెలుసు మన స్థాయి ఏమిటో, మన స్తోమత ఏమిటో, దానికి తగ్గట్టుగా చేస్తే సరిపోతుంది. కానీ తాహతకు మించి సంతోషం కొలిది బాగా చేయాలనుకోవడం, పెళ్ళి ఒకసారి వస్తుంది కాబట్టి బాగా చేయాలనేటువంటి తపన ఉంటుంది. కానీ మన హద్దులు దాటిపోకూడదు. దానివల్ల మనం సంతోషం బదులుగా జీవితాంతం అప్పుల బాధల్లో ఉంటాం. ఆ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇక్కడ హద్దులు మీరి బహుశా విందులు వినోదాలతో ఉన్నాడు. తను చేసిన పని ఏంటి? పట్టించుకోకపోవడం మొదటి పాపం. వాడు చేసినటువంటి ఆ ధనవంతుడు చేసిన మొదటి పాపం ఏమిటి? పట్టించుకోకపోవడం. తన వాకిట, వాకిట అంటే ఎక్కడ? వాకిలు ఎక్కడ ఉంటుంది? ఇంటి దగ్గరే. అంటే మన కంటికి కనబడుతుంది. వాకిలు ఎక్కడ మన కంటికి కనబడుతుంది? ఆ ద్వారం దగ్గర, ఆ గేటు దగ్గర ఎదురు చూస్తున్నాడు. ఈ విందులు వినోదాలు ఏమైనా పొరపాటున ఏదైనా ఒక రొట్టు ముక్కలు కింద పడిపోతే అదైనా దక్కుతాదేమో అనుకుని ఆశపడున్నాడు. కానీ ఏం జరిగింది?
ఏమైంది? అది కూడా దక్కలేదు. కుక్కలు బహుశా ఇతనికంటే ముందు వెళ్ళిపోయి తినేస్తున్నాయేమో. ఆ కుక్కలు ఇతని వ్రణములను నాకుతూ ఉన్నాయంట. కదలలేని స్థితి, దీన స్థితిలో ఉన్నాడు, దయనీయమైన స్థితిలో ఉన్నాడు. ఎక్కడో కంటికి కనిపించనంత దూరంలో లేడు. ఆ ధనికుడికి కళ్ళెదుటే కనబడుతున్నాడు, ఆ ద్వారం దగ్గర ఉన్నాడు. చూసి కూడా పొరపాటున సాయం చెయ్యలేదు. అది కళ్ళెదుట కనబడేటువంటి కష్టంలో ఉన్నటువంటి వారు మన కుటుంబంలో ఉండొచ్చు, మన ఇంట్లో ఉండొచ్చు, మా ఇరుగు పొరుగు అయి ఉండొచ్చు, మనం కలిసి పనిచేస్తున్నటువంటి ప్రదేశంలో ఉంటున్నారు. కష్టంలో ఉన్నటువంటి వారికి వారి పట్ల దయ చూపించకుండా ముఖం పక్కకు తిప్పుకునేటువంటి ఆ విషయమే ఇండిఫరెన్స్ అంటారు, ఉదాసీనత, పట్టించుకోనితనము. తర్వాత ఏం జరిగింది? Reversal of fortunes. విందులు వినోదాలతో ఉన్నాడు, అక్కడ నరకానికి వెళ్ళాడు, అగ్నిలో మాడిపోతున్నాడు. ఈ బీద లాజరు చనిపోయి ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాము ఒడిలో పరలోకంలో ఉన్నాడు. Reversal of fortunes. ఇతడు పట్టించుకోలేదన్నాం, మరి ఇతనేం పుణ్యం చేశాడు? ఇతనేం పుణ్యం చేశాడు? కొంతమంది పేదరికంలో ఉంటూ వీళ్ళందరూ కూడా నన్ను మోసం చేశారు. ఒకసారి ఇలాగే జరిగింది. నేను వైజాగ్ నుంచి హైదరాబాద్ ఏదో క్యాంప్ వెళ్ళి తిరిగి వస్తున్నాను, రెండు చేతుల్లో బ్యాగులు ఇవన్నీ. రైల్వే బ్రిడ్జ్ మీదే, కింద కాదు, బ్రిడ్జ్ మీద అక్కడే కొంతమంది ఆడుకుంటున్నారు. వెళ్ళిపోతుంటే సార్ అన్నాడు, నేను ఏదో జేబులో చేయి చూడండి సార్, ఉంటా సార్, చిల్లర సార్ అన్నాడు. సరే నేను వేసి ఇచ్చాను. ఇలా వేసి, అంటే నీకు రెండు బ్యాగులతో ఉండవాలి, ఆయన ముందు ఇలా పడి తీసి ఇసిరేసేటాడు. ఏంటట, మీరు గర్వంగా ఇస్తున్నారు, మీరు గర్వంగా ఇస్తున్నారట. ఆ చేతులు నా బ్యాగులు నాకుంటే మీరు గర్వంగా ఇస్తున్నారు, అలా ఇవ్వాలా, మీరు అలా పడేశారు అంటున్నాడు. నేను అక్కడ దూరం వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ అక్కడే పడేశాను. పడేసి అక్కడే ఆ చేతుల్లో పడేసి వెళ్ళిపోతున్నా. పక్కన అన్నాడు, సార్ అలా అంతే సార్, అలా సైకాలజీ అంతేనండి, మనం అందరమే వాళ్ళ ఆస్తులు దోచేసుకుంటున్నామని, అందువల్లనే వాళ్ళు పేదలు అయిపోయారని వాళ్ళ ఫీలింగ్.
ప్రియమైన సహోదరులారా, దీనస్థితిలో ఉన్నటువంటి వారు అందరూ కూడా ధన్యులేం కాదు. తిట్టుకుంటూ వాళ్ళు మోసం, వాళ్ళని ఈయనని దేవుణ్ణి తిట్టుకుంటూ, చేతనైన వాళ్ళు చేతనైన పని చేయగలిగి కూడా చేయరు కొంతమంది, అదొక కేటగిరీ. దేవుడు అన్ని అవయవాలు ఇచ్చినా సరే సులువుగా ఎలా సంపాదించాలనే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అది ఒక కేటగిరీ వేరు. అది నిజంగా పేదలు ఉన్నారు కొంతమంది, వారిని చూసి మనం నిజంగా వారిని జాలిపడాలి, సాయం చేయాలి. సరే, ఏది ఏమైనా లాజరు అబ్రహాం ఒళ్ళో ఉన్నాడు, ఈ ధనికుడు ఆ మంటల్లో మాడిపోతున్నాడు. దేవుడు ఈరోజు అతనికిచ్చినటువంటి ఆస్తిపాస్తులని, సిరి సంపదల్ని సరిగా ఉపయోగించుకొని ఉన్నట్లయితే, బాధ్యతగా ఉన్నట్లయితే ఈరోజు ప్రతిఫలము ఇలా ఉండేది కాదు. Misuse of God's wealth. దేవుడు మనకిచ్చిన ఆస్తిని సద్వినియోగం చేసుకోకపోతే మన బహుమతులు మనకు ఉండవు. మనకు రావాల్సినటువంటి ఆ మోక్ష బహుమతి ఉండదు, మరొక బహుమతి ఇచ్చేస్తాడు దేవుడు. ఇదిగో అదే జరిగింది ఇక్కడ. The finality of judgement ఏమిటి అడుగుతున్నాడు? ఇదిగో అబ్రహామా, నేను మలమల మాడిపోతున్నాను, లాజరు యొక్క వేలి కొనను నీటిలో ముంచి నా నాలుక మీద పెట్టి నన్ను నా అగ్ని చల్లార్చను, నా దాహాగ్నిని చల్లార్చమని చెప్పి అంటున్నాడు, పంపించమంటున్నాడు. అది కుదరదు నాయనా, నువ్వు అష్టకష్టాలు లాజరు పడితే నువ్వు సుఖ సంతోషాలు వినోదాలు విందులతో అనుభవించి ఇప్పుడు అనుభవించు అన్నట్టుగా. రెండవది, అక్కడి నుంచి ఇక్కడ రావడం అసాధ్యం. Finality of judgement. ఈ జీవితంలో నువ్వు జీవించిన దాన్ని బట్టి బహుమతులు ఉంటాయి. ఆ బహుమతులు శాశ్వతమైన బహుమతులు. For the temporal works that we do in this world, in this body, will have eternal rewards of heaven or hell. అంటే అశాశ్వతమైనటువంటి ఈ జీవితంలో అశాశ్వతమైన వస్తువులతో మనము చేసే పనులకు శాశ్వతమైన బహుమతులు ఉంటాయి. ఏమిటో శాశ్వతమైన బహుమతులు? స్వర్గమో నరకమో. అక్కడికి వెళ్ళిన తర్వాత మార్చుకోవడానికి కుదరదు. అక్కడ వాళ్ళు ఇక్కడికి రాలేరు, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళలేరు. ఇక్కడే మనం నిర్ణయించుకోవాలి ఎక్కడికి వెళ్ళాలో. మన జీవితాన్ని జీవిస్తూ ఇక్కడే మనము నిర్ణయించుకోవాలి ఎక్కడికి వెళ్ళాలని ఉంది నీకు.
నరకానికి వెళ్ళాలని ఉంటే చెయ్యి, నీకు తోచిన పనులన్నీ చెయ్యి, నీకు అనుకున్నవన్నీ చేసే, పాపాలు ఏ పాలు పట్టుకు మీ ఇష్టమైన బ్రతుకు జీవించు. నరకానికి వెళ్ళాలనుకుంటే. నువ్వు మోక్షానికి వెళ్ళాలనుకుంటే, దేవుని సన్నిధికి వెళ్ళాలనుకుంటే, దేవుడు నాకు ఇచ్చినటువంటి సిరి సంపదలు, సమయము, సామర్థ్యము, నైపుణ్యము, సిరి సంపదలు, స్నేహితులు, బిడ్డలను పెంచడంలోనూ నీ బాధ్యతాయుతంగా నీ ఉంటే అక్కడికి వెళ్తావు. ప్రియులారా అంటున్నాడు. సరే, నా బ్రతికేదో నేను ఎలాగ అయిపోయింది, నాకు 5 అన్నదమ్ములు ఉన్నారు, వారు కూడా నాలాగే జీవిస్తున్నారు, వాళ్ళకి తెలియదు ఇలా ఉందని పరిస్థితి. దయచేసి లాజరును పంపించు. పంపిస్తే వాళ్ళకి బుద్ధి చెప్తాడు, ఇలా ఉంది, మీ అన్నయ్య వెళ్ళాడు అక్కడికి, చాలా కష్టాలు పడుతున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి చెప్పమని పంపించమన్నాడు. పంపించమంటే ఏమంటున్నాడు అబ్రహాము? మోషే ప్రవక్తలున్నారు జాగ్రత్తలు చెప్పడానికి, హెచ్చరించడానికి, ఇప్పుడు ఇక్కడి నుంచి నేను లాజర్ని పంపించిన అవసరం లేదన్నాడు. లేదు లేదు అబ్రహామా, ఎవరైనా మరణించి ఏం జరుగుతుందో తెలుసుకొని చూసినటువంటి వాళ్ళు, అనుభవించినటువంటి వాళ్ళు వెళ్ళి చెప్తే వాళ్ళు నిజంగా నమ్ముతారు. దానికి అబ్రహాం ఏమంటున్నాడు? మోషే ప్రవక్తలు వాళ్ళ మాటల్నే హెచ్చరికల్ని పట్టించుకోకపోతే ఇక ఎవరైనా ఇక్కడి నుంచి వెళ్తే నమ్ముతారా? కళ్ళెదురు కనిపించేవారు చెప్పిన మాటలు నమ్మకపోతే చనిపోయిన తర్వాత ఎలాగో ఎక్కడికో వెళ్ళి ఆ భూతమో దెయ్యమో మరొకరో మరొకరో చచ్చిపోయిన వాళ్ళు వస్తే చెప్తారా? నమ్ముతారా? అది జరిగే పని కాదు. వాళ్ళ మాటలే విన్నప్పుడు ఇక్కడ వెళ్తే సుఖం లేదు. ప్రియమైన సహోదరులారా, ఈరోజు ఇదే మనకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఇచ్చినటువంటి మన మధ్య ఉన్నటువంటి ప్రభువు అతడు ఇక్కడ మనతో ఉన్నాడు. ఇతడు చెప్పిన మాటల్ని వాక్య రూపంలో మన మధ్య ఉన్నటువంటి ప్రభువు, శరీర రక్తాల రూపములో దివ్య సప్రసాద రూపములో ఉన్నటువంటి ప్రభువు, ఆ ప్రభువు మాటల్ని హెచ్చరికలను మనము పట్టించుకోకపోతే ఎవరూ మనకు సాయం చెయ్యరు. ఇదిగో ఆ ప్రభువే తన వాక్యం ద్వారా, మరి ప్రసంగం విన్నప్పుడు, వాక్యాన్ని చదివినప్పుడు, వాక్యాన్ని విన్నప్పుడు ఆ ప్రభువు మనతో హెచ్చరికలు చేస్తున్నాడు.
మీ జీవితం ఎలా ఉంది అని హెచ్చరికలు చేస్తున్నాడు. ఆ హెచ్చరికలు మీరు పట్టించుకోండి, మీ జీవితాలు మార్చుకోండి. రెండవ పట్టణం ఒకసారి చూద్దాం. ఇక్కడ పునీత పౌలు తిమోతికి రాసిన లేఖ అంటే 11వ వచనం నుంచి ఉంది, కానీ కొంచెం ముందుకు వెళ్తే, కొంచెం వెనక్కి వెళ్తే ఏ విధంగా జీవించాలని చెప్తున్నాడు, ఏ విధంగా జీవించకూడదని చెప్తున్నాడు. 1వ తిమోతి 6వ అధ్యాయము 6వ వచనం నుండి చదవండి. సంతృప్తితో కూడిన దైవభక్తి గొప్ప లాభ సాధనమైనది. మైక్లో చదవమ్మా. మరలా మనము
మనము ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఏమియు వెంట తీసుకొని రాలేదు.
ఈ లోకానికి వచ్చినప్పుడు ఏమీ తీసుకురాలేదు.
మనము ఈ లోకము నుండి నిష్క్రమించినప్పుడు ఏమియును వెంట తీసుకొని పోజాలము.
మనం మరణించిన తర్వాత ఏమీ మనతో పట్టుకెళ్ళాం.
కనుక మనకు అన్నవస్త్రములు లభించినచో సంతృప్తి పొందుదుము. కానీ ధనకాంక్ష కలవారు శోధనకు లోనై
ధనకాంక్ష గలవారు, ధనాశ కలిగినటువంటి వారు శోధనలకు లోనై,
మానవులను శిథిలము చేసి నశింపజేయు అపాయకరము మూర్ఖము అగు వాంఛల వలయందు చిక్కుకొందురు.
ధనాశ వలన ప్రమాదకరమైనటువంటి అపాయకరమైనటువంటి దురలవాట్లు, వ్యసనాల్లో వాళ్ళు చిక్కుకుంటారు.
ధనకాంక్ష సర్వ అనర్థములకు మూలము.
సర్వ అనర్థాలకు మూలము ధనకాంక్ష. ఈ ధనాశ అన్నటువంటిది, దురాశ అన్నటువంటిది సకల అనర్థాలకు మూలం. దానివలన హత్యలు, మోసాలు, అన్నదమ్ముల మధ్య ధనాశ వలన అన్నదమ్ములు గొడవలు పడడం, మనస్పర్ధలు పడడం, కొట్టుకోవడం, చంపుకోవడం, ఇరుగు పొరుగు వారితో గొడవలు, మోసము, అబద్ధము, హత్యలు ధనాశ వలన జరుగుతున్నటువంటిది. చదువు.
కొంతమంది అట్టి విపరీతమైన ధనకాంక్షచే తమ విశ్వాసము నుండి తొలగిపోయి అనేక కష్టముల పాలైరి.
ఇదిగో చూడండి, ధనకాంక్ష వలన విశ్వాసాన్ని కోల్పోయారు. డబ్బు సంపాదన, ఆదివారం పూజ కూడా అవసరం లేదు, ప్రార్థన అవసరం లేదు. అప్పుడప్పుడు కొన్ని కారణాల వలన అర్జెంట్ పని మీద వెళ్తే సరే, అదే పని మీద ధనకాంక్ష వలన దేవుడు నాకు వారం రోజులు శక్తినిచ్చాడు, సామర్థ్యం ఇచ్చాడు, సంపాదించుకోవడానికి ఆరోగ్యం ఇచ్చాడు, వందనాలు సమర్పించడానికి వారానికి ఒకసారి దేవుని సన్నిధికి రాలేకపోతున్నాడు.
దేవా నీకు వందనం, నీ వల్లనే నా జీవితం ఇంత సంతోషంగా ఉంది, ఆరోగ్యం ఇచ్చావు కాబట్టి సంపాదించుకోగలిగా నాలుగు రాళ్ళు, నా కుటుంబాన్ని పిల్లల్ని నేను పోషించుకోగలుగుతున్నాను. దేవా నీకు వందనాలు. ఈ రాబోయేటువంటి వారం రోజుల్లో కూడా నా తోడుగా ఉండు, నన్ను నడిపించు. నా జీవితము నా కుటుంబము నీ మీద ఆధారపడి ఉంది, నీవే మా బలము శరణము అని ఆ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుని సహాయాన్ని కోరడానికి వస్తున్నావా? ధనకాంక్ష వల్ల ఉన్న విశ్వాసం కోల్పోతున్నారు. అంతేకాదు, బాధలతో ఏమవుతుంది? బాధల్లో కూరుకుపోతున్నారు. కాబట్టి ఏం చెయ్యాలి? 11వ వచనం చదువు.
కానీ దైవజనుడవగు నీవు వీనికి దూరముగా ఉండుము.
వీటికి దూరంగా ఉండాలి. దైవజనుడంటే కేవలము ఎవరో ఫాదర్ గారో లేదా పాస్టర్ గారో లేకపోతే అమ్మగారో సిస్టరో కాదు. ప్రతి ఒక్కరూ క్రైస్తవ బిడ్డ, యేసు ప్రభు నమ్ముకున్నటువంటి వాడు ప్రతి ఒక్కరూ ఇది మనసులో పెట్టుకోండి.
నీతి, భక్తి, విశ్వాసము, ప్రేమ, సహనము, సౌజన్యము అనువాని కొరకు నీవు యత్నింపుము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటమును పోరాడి నిత్య జీవమును గెలుచుకొనుము.
నిత్య జీవాన్ని గెలుచుకోవడానికి నువ్వేం చెయ్యాలి? నీతి, భక్తి, విశ్వాసము, ప్రేమ, సహనము, సౌజన్యం,
విశ్వాసము, ప్రేమ, సహనము, సౌజన్యము.
ఈ సుగుణాలతో నువ్వు జీవించు. నీ సంపదలను ఖర్చు చెయ్యి. నీ కళ్ళెదుట కనిపిస్తున్నటువంటి పేదవారి పట్ల దయ చూపించు. ఎందుకంటే ఆ ప్రభువు ఎక్కడున్నాడు? మత్తయి సువార్త 25వ అధ్యాయంలో చూస్తున్నాం. నేను ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టావు, దప్పికగా ఉన్నప్పుడు దాహం తీర్చావు, వస్త్రహీనున్నప్పుడు బట్టలనిచ్చావు, నేను రోగినై ఉన్నప్పుడు పరామర్శించావు, నేను పరదేశినై ఉన్నప్పుడు ఆహ్వానించావు, నేను చెరసాల్లో ఉన్నప్పుడు దర్శించవచ్చావు. కాబట్టి పరలోకం నీదే. పేదల్లో ప్రభు ఉన్నాడు. పేదలకు దానం చేస్తే ప్రభువుకు చేసినట్లే, దానం చేస్తే పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకున్నట్లే. పరిశుద్ధ గ్రంథ వాక్యాలు ఇవన్నీ. కాబట్టి మన జీవితంలో కృతజ్ఞతాభావం కలిగి ఉండి మనకంటే దీనస్థితిలో ఉన్నటువంటి వారి పట్ల మనము దయ చూపాలి. ఆ ధనవంతుడు చేసిన పనేమిటి? అనుభవించాడు, ఆనందించాడు, హద్దులు లేకుండా అనుభవించాడు, విలాసంగా వినోదాలతో జీవితం అంతా కూడా. కానీ కళ్ళెదుట కనబడుతున్న ఆ పేదను పట్టించుకోలేదు. మనం కూడా అలా అయిపోతామేమో, జాగ్రత్త అంటున్నాడు. ఇదిగో ఇది సరైన సమయము. దేవుడు మన యొక్క జీవితాలను మార్చుకోమని దేవుడిచ్చిన గొప్ప అవకాశము.
హృదయ పరివర్తనమునకు ప్రభు మనకిచ్చేటువంటి గొప్ప అవకాశం ఇది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, నా జీవితం ఎలా ఉంది? నా జీవితాన్ని ఎవరు నడిపిస్తున్నారు ఈరోజు? ఎవరి చేతుల్లో నేను, నా కుటుంబం ఉంది? దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాల కృతజ్ఞత తెలియజేస్తున్నానా? నేను ఎలా సంపాదిస్తున్నాను? నీతియుక్తంగా సంపాదిస్తున్నానా? అడ్డదిడ్డంగా సంపాదిస్తున్నానా? సంతృప్తి లేనటువంటి ఆ జీవితం నేను జీవిస్తున్నానా? నా రెక్కల కష్టం మీద నేను సంపాదించినవి నేను నీతియుక్తంగా మంచి విషయాలకి, పేదల పట్ల దయ చూపుతూ దేవుని విషయాల్లో నేను నా సంపదలను నేను ఉపయోగిస్తూ ఉన్నాను. ఎందుకంటే మన జీవితాన్ని బట్టి బహుమతులు మనం పొందుతాం, స్వర్గమో నరకమో. ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, నీవే మా సర్వస్వము, మా సకలము, మా సంపదలు, మా ఆస్తిపాస్తులు, మా ఆనందము, ఆరోగ్యము, సంతానము, స్నేహితులు, సిరి సంపదలు, సమయము, సామర్థ్యాలు, నైపుణ్యాలు నువ్వు మా కోసము ప్రత్యేకించి ప్రసాదించిన బహుమానాలు, వరాలు. దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా గమ్యము పరలోకమని మేము ఎన్నడూ మరిచిపోకుండా ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని మేలు చేస్తూ, నిరుపేదల్లో నిన్ను చూస్తూ, నీతియుక్తంగా జీవించి పుణ్యమును సంపాదించి పరలోక ప్రాప్తిని పొందే అనుగ్రహాన్ని ప్రసాదించండి. ఎన్నెన్నో హెచ్చరికలు చేస్తున్నావు, పరిశుద్ధ గ్రంథ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నావు, మా కుటుంబ సభ్యుల ద్వారా, స్నేహితుల ద్వారా, సంఘటనల ద్వారా కూడా మమ్మల్ని హెచ్చరిస్తున్నావు. మేము బ్రతికుంటుండగానే హెచ్చరికలను స్వీకరించి మా జీవితాలు మార్చుకొని ప్రభువా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఏ విషయంలో నీకు దూరం అయిపోతున్నాం, డబ్బు సంపాదన నీ నుండి నన్ను దూరం చేస్తుందేమో, నా విశ్వాసాన్ని కోల్పోయేలాగా చేస్తుందేమో, అబద్ధపు జీవితాన్ని నేను జీవిస్తున్నానేమో, ఈరోజు మోసకరమైన జీవితం సంపాదన మార్గాలను నేను ఎదురు చూస్తున్నానేమో. దేవా, మారు మనస్సు ప్రసాదించండి, హృదయ పరివర్తననివ్వండి. నరక ప్రాప్తులు కాకుండా నీ సన్నిధిలో మేమందరము చేరి నిన్ను స్తుతించి అనుగ్రహాన్ని ప్రసాదించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.